నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు future your nature. So future అనేది మీ చేతుల్లో ఉంటుంది, nature కూడా మీ చేతుల్లో ఉంటుంది. సో nature నువ్వు నీ future అనేది నీ నేచర్ని బట్టే మొదలవుతుంది అన్నమాట. ఫస్ట్ నీ nature బాగుండాలి, nature బాగుంటే నీ future అనేది బాగుంటుంది. సో ఎందుకంటే నువ్వు ప్రకృతి, సో నువ్వు ప్రకృతిని ప్రేమిస్తే అది నిన్ను ప్రేమిస్తుంది. సో future కూడా అలాగే అన్నమాట. నీ ఫ్యూచర్లో నువ్వేం కావాలనుకుంటున్నావో అది ముందుగానే డిసైడ్ చేసుకోవాలి నువ్వు ఫస్ట్. సో అంటే నీ యొక్క నేచర్లో నీ యొక్క ఫ్యూచర్ను నువ్వే డిసైడ్ చేసుకోవాలి. నీ భవిష్యత్తు అనేది నీ మీద ఆధారపడుతుంది. ఎదుటోడు చెప్తే అనేది ఎదుటివాడు చెప్తే నీ మీదకి రాదు అది. సో ఎదుటోడు ఇది చెప్తున్నాడు నేను వాడినే ఫాలో అవుతా అంటే కుదరదు. నీ లైఫ్ అనేది నీ చేతుల్లో ఉంటుంది. సో అదన్నమాట. అంటే నీ చేతి గీత, నీ నుదుటి రాత అనేది నువ్వే మార్చుకోవాలి. సో బ్రహ్మ వచ్చి మార్చడు, సో కింద ఉన్న మనుషులు మార్చరు. అది నీ యొక్క బ్రెయిన్లో నిక్షిప్తమై ఉంటుంది అన్నమాట. సో nature, నువ్వు నేచర్కు తగ్గట్టు నీ ఫ్యూచర్ను డిసైడ్ చేసుకుంటే 100% నువ్వు సక్సెస్ను సాధించగలుగుతావు. ఎందుకంటే nature అనేది ప్రతి ఒక్క మనిషిలో nature అనేది కంపల్సరీ ఉంటుంది. సో నీ future అనేది ఏంటంటే మనుషులు ఎట్లా అంటే మనం ఫ్యూచర్లో మన నేచర్లో ఎలా ఉండాలంటే కొంతమందికి అదృష్టం ఉంటుంది. సో అదృష్టం అనేది ఆవగింజ లాంటిది అన్నమాట. సో ఇంతైనా ఉండాలి, గోరంతైనా ఉండాలంటే మామూలుగా ఒక సామెత ఉంటుంది, మామూలుగా ఒక వర్డ్ ఉంటుంది, గోరంతను కొండంతగా చేసి చూపెట్టడము అని అంటారు కదా. సో అలా కాకుండా కొంచెం అంటే ఆవగింజ అయినంత అయినా నీలో ఉండాలి అనేది నా యొక్క ఉద్దేశం అన్నమాట. సో ఎందుకంటే నేచర్లో future అనేది డిసైడ్ చేసేది మనమే, మనకు మనమే డిసైడ్ చేసుకోవాలి. సో నువ్వు మంచి నేచర్లో ఉంటే మంచి future అనేది నీకు దక్కుతుంది. సో నువ్వు చెడ్డ నేచర్లో ఉంటే చెడు future అనేది నీకు ముందు ఉంటుంది అన్నమాట. సో ఎందుకంటే నీ ఫ్యూచర్లో మంచి స్నేహితులు ఉంటే సో మంచిగా ముందుకు సాగలుగుతావు. సో చెడు స్నేహితులు ఉంటే చెడ్డగా మారిపోతావు అన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మంచి స్నేహితుడు అంటే ఒక మహానుభావుడు ఏ విధంగా అన్నాడంటే, సో చినిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం అనేది కొనుక్కో అన్నాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. సో అది అలా అన్నమాట. సో ఏంటంటే మామూలుగా మనం ఒక మామూలుగా మన విలేజ్లో చూస్తూ ఉంటాం, మన సిటీలో కల్చర్ చూస్తూ ఉంటాం. మామూలుగా ఒక చిన్న బీదవాడు అనుకో, సో ఒక బీదవాడిని ఒక ధనవంతుడిగా మార్చే ఆయుధం ఎందులో ఉంటుంది అంటే ఒక మంచి పుస్తకంలో మాత్రమే ఉంటుంది. సో నువ్వు మంచి పుస్తకాన్ని ప్రేమించు, మంచిగా చదువుకో, మంచిగా ఉండు, నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది అన్నమాట. సో అది అన్నమాట. సో ఎగ్జాంపుల్ ఏంటంటే అంబేద్కర్ను చూడవచ్చు మీరు. సో అంబేద్కర్ని అయితే చూడవచ్చు. అంబేద్కర్ స్టడీ అంటే చదువుకునేటప్పుడు, చిన్నప్పుడు అతను చదువుకునేటప్పుడు అతన్ని వెనకాల అతను వస్తే అంటే మత సామరస్యం, అంటే మత విభేదాలు ఉండే అన్నమాట ఆ కాలంలో, వెనకటి కాలంలో. సో అతను వస్తే మామూలుగా బయటికి వెళ్ళేవారు. అతను ఒక్కడే ఒక బెంచ్లో కూర్చునేవారు. అప్పుడప్పుడు ఒకసారి కింద కూడా కూర్చోవడం, కింద కూడా కూర్చోబెట్టిల్లు అనమాట. అప్పుడప్పుడు అతన్ని వెనుకబడతానంటే నెట్టివేయబడ్డాడు అనమాట అతను. అటువంటి వాడు ఇప్పుడు మన రాజ్యాంగాన్ని నిర్మించిండంటే ఎంత గొప్ప విషయం అండి, ఒక్కసారి ఆలోచించండి మీరు. సో అంతేకాకుండా అతను చదువుకునేటప్పుడు మామూలుగా వీధి దీపాల్లో కూర్చొని, వీధి దీపంలో కూర్చొని మరీ చదువుకునేవాడు. ఏం లేదు. సో అతడు చాలా అట్లా ఉండాలి. ఒక అంబేద్కర్, ఒక కందుకూరి వీరేశలింగం, ఒక మామూలుగా ఒక అబ్దుల్ కలాం, సో ఐన్స్టీన్ లాంటి వాళ్ళు మనం చూడొచ్చు. వాళ్ళు ఎంత కష్టపడి ఈ రోజుల్లో గొప్ప స్థాయిలో అంటే వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ మనం గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్క జయంతులు నిర్వహిస్తూ ఉన్నాం. సో అదే అన్నమాట, అలా ఉండాలి, ఒక కలాంలా ఉండాలి, అర్థమైందా? ఒక కలాంలా, ఓ అంబేద్కర్ జీలా ఉండాలి ప్రతి ఒక్కరు, ఓ స్వామి వివేకానందలా ఉండాలి. ఒక్కటి చెప్తా వినండి. సో నీ గాయాన్ని చెప్తారమ్మంటే పక్కింటోడు కూడా పక్కకు వెళ్ళిపోతాడు. అదే నీ గాయం గర్జనగా మారిందనుకో, సో ప్రపంచమే పక్కకు వచ్చి నిలబడుతుంది అన్నమాట. సో అదే అన్నమాట డైలాగు. సో అది సో ఏంటంటే నువ్వు ఒక గర్జనలా ముందుకెళ్ళాలి, ముందుకు సాగాలి అని నేను కోరుకుంటూ ఉంటున్నా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో మీకు సక్సెస్ కావాలి అంటే, మంచి nature, మంచి future కావాలంటే, సో మంచిగా అంటే మీ యొక్క యాటిట్యూడ్, మీ ప్రవర్తన మంచిగా ఉంటే ఏదైనా మీ ఈగోని, మీ అహాన్ని పక్కన పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఈగో ఎప్పుడైతే పక్కకు పెట్టుకున్నావో ముందుకు సాగిపోతావు. మంచి యాటిట్యూడ్ ఉంటే మంచి నీ nature బాగుంటే నీ future బాగుంటుంది. సో నీ ఈగోనే డిసైడ్ చేస్తుంది అన్నమాట, నీ నేచర్ని, నీ future ని. సో ఒక్కటే అదన్నమాట. ఓకే, నేను చెప్పే విషయాలు ఏంటంటే, సో ఒక nature, future, ఒక యాటిట్యూడ్ ఇవన్నీ మంచిగా ఉంటే, సో నీ యాటిట్యూడ్ మంచిగా ఉంటే నీ nature బాగుంటుంది, నీ future బాగుంటుంది. ఫస్ట్ ఒక మనిషి అనేవాడు ఒక అహాన్ని పక్కన పెట్టుకోవాలి ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఇలా ఉంటా అలా ఉంటా అని కాదు, నువ్వు నీలా ఉంటే ఏదైనా సాధించగలుగుతావు, గుర్తుపెట్టుకో. సో ఏంటంటే ఒక అబ్దుల్ కలాం జీ లాగా కానీ, ఒక అంబేద్కర్ లాగా కానీ, ఒక కందుకూరి వీరేశలింగంగా కానీ, సో ఇలా వీళ్ళను తీసుకోండి. మామూలుగా వీళ్ళ పుస్తకాలు చదవండి, కొంచెం మీకు వీళ్ళ గురించి తెలుస్తుంది అన్నమాట. సో ఇప్పటి నేచర్లో సో వీళ్ళనే కాదు, ఇంకా ఛత్రపతి శివాజీ, సో ఇలాంటి వారు కూడా ఉన్నారు. సో మహారాష్ట్ర కింగ్ అతను, సో అతని గురించి కూడా చదువుకోండి. మహారాష్ట్ర హిందుస్థాన్ కా రాజా అన్నమాట అతను. సో అదే అన్నమాట శివాజీ. మనం ఏంటంటే ఇప్పుడు మనం బొట్టు పెట్టుకుంటున్నామంటే అతని వల్లే అన్నమాట. సో శివాజీ, ఛత్రపతి శివాజీ వల్లనే. సో కల్చర్ను పరిచయం చేసింది అతని ద్వారానే. సో ఇండియాలో కల్చర్ అనేది ఒక మహారాష్ట్ర కా కింగ్, మహారాష్ట్ర కా బాద్ కా షేర్ అదని అతని అనవచ్చు మనం. సో అదే అన్నమాట. సో అది సో ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీ ఈగో ఎప్పుడైతే పక్క పెట్టుకుంటావో అప్పుడైనా సక్సెస్ అవుతావు. సో మంచి nature, మంచి కల్చర్, మంచి future ఇది చాలా ఇంపార్టెంట్ మనుషులకి. సో ఇది అన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ కొట్టండి. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, Rakeshcherala రైటింగ్స్ అని ఉంది. అలాగే Rakesh rcinetuber అని ఉంటుంది. సో అది కూడా మీరు లైక్ చేయండి. So thank you. So ఎందుకంటే గణేష్ నా ఫ్రెండు, సో మహారాష్ట్ర ఫ్రెండు. అతను అన్న ఏదైనా వీడియో చేద్దామన్నా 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 అంటే సరే నైట్ టైం కదా, నైట్ అయినా పర్లేదు, వెళ్తారు మన టార్చ్ లైట్ పెట్టుకొని మరీ వీడియో చేస్తాను అన్నమాట. సో చేద్దామన్నా, నువ్వు చాలా మంచిగా చెప్తున్నావు అన్న, చెప్పన్నా అలా చెప్పన్నా ఇలా చెప్పన్నా, మంచి మంచి ఎంకరేజ్ చేస్తున్నాను అన్నమాట గణేష్. సో గణేష్ కోసం, అందరి కోసం, మీ అందరి కోసం ఈ యొక్క వీడియో చేశాను. So friends, okay, thank you, ధన్యవాదాలు.